వీళ్ళు సమన్వయం అని చెప్పి ఇలా చూడు, ఇలా కథలు ఎట్లున్నాయంటే ఇట్లాంటి పచ్చి అబద్ధాలు వీళ్ళు మాట్లాడేటివి. ఇక అంటారు ఎవరిదాని ఒక పేరు చెప్పి మల్లికార్జున ఖర్గే, వివేక్ వెంకటస్వామి, లేదంటే మల్లు మల్లు రవి, మల్లు మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క. నూట నలభై కోట్ల జనాభాలో ఈ భారతదేశం మీద అత్యధిక జనాభా కలిగిన ఏకైక కులం అది మాల కులం. అత్యధిక మాల తర్వాత మాదిగలు, ఈ రెండు అత్యంత జనాభా కలిగిన కులాలు ఈ భారతదేశంలో. ఇక గుర్తుపెట్టుకోండి. విడదీస్తే విడదీస్తే ఏ కులం కూడా రెడ్డిలు కూడా మాలలంత లేరు, రెడ్డి లేరు, గౌడలు తీస్తే గౌడలు లేరు, బీసీలు అందరు కలిస్తే ఎక్కువ, కానీ కులాల వయసుగా ఎవరు లేరు, యాదవులు లేరు, ముదిరాజులు లేరు, లేదా ఆ మాటకు వస్తే ఎవరు లేరు. భారతదేశ వ్యాప్తంగా ఏకైక కులం అత్యధిక జనాభా ఉన్నది మాల, దాని తర్వాత మాదిగ. అది పక్కన పెట్టేస్తే ఈయన సమన్వయం చేసిండా ఈడ? మీరు చెప్పండి. ఏబిసిల వర్గీకరణ ఏ ఏలో ఏం చేసి రెల్లీలో పెట్టిరు మాదిగ ఉపకులం, బీల మాదిగ, సీల మాల, డీల ఆది ఆంధ్ర. ఈ ఏది కూడా బి వాళ్ళే తీసుకురు, డి కూడా బి వాళ్ళే తింటారు. ఇది తిని మళ్ళీ రిజర్వేషన్ల ఋషి మరిగి మాకు ఇరవై వస్తాయి, మాకు ముప్పై వస్తాయి. మరి వీళ్ళ తానేమన్నా లెక్క ఉందా అన్నాడు. మొన్న జీటీవీలో ఇంటర్వ్యూ చేశారు మందకృష్ణ చేసి, అరే కాదన్న సార్, ఇప్పుడు మాదిగ మాలలు మొన్న జింకన జింకన గ్రౌండ్లో మీటింగ్ పెట్టిర్రు, జనాభా కిక్కిరిసిపోయింది, జనాభా కిక్కిరిసిపోయింది. రెండు గంటలకు మీటింగ్ స్టార్ట్ అయింది, ఎనిమిది గంటల వరకు ఎక్కడ ఐదారు ఆరాం గారు, ఎక్కడ మేదిపట్నం, ఎక్కడ ఎక్కడికెక్కడ పది ఇరవై కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయ్యి జామ్ అయిపోయింది, అంత జనాభా వచ్చింది. మీరు మాలలు లేరన్నారు కదా, మాలలు ముప్పై లక్షల మంది ఉన్నారని అంటారు అని చెప్పి ఆయన క్వశ్చన్ అడిగారు. అడిగితే మందకృష్ణ వాళ్ళు ముప్పై ఉన్నారా? వాళ్ళు ముప్పై అంటే మేము కోటి అంటే టీవీలలో ఉంటారు, టీవీలో ప్రజలు చూస్తారు, మనం ఎంతకంత మాట్లాడితే ఏమనుకుంటారు అనేది కూడా లేదు. మనం నోటికి ఎంతో అంత మాట్లాడుకుంటే ప్రజలు ఏమనుకుంటారు లేదు, మేము కోటి ఉంటాం అయిపోయా అంటే ఎంత దౌర్జన్యం అది. ఏమొస్తుంది ఇంట్లో? ఏం పాడైంది రిజర్వేషన్లలో? ఇది అంటరానితనం కోసం పెట్టిరంటే అది విభజన పీక్క తిందాం అంటారంటే ఏం మనుషులే నాకు అర్థం కాదు. మళ్ళా ఫస్ట్ ఇంకోటి చెప్తాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే CONGRESS ప్రభుత్వం రిజర్వేషన్కు అనుకూలం అనుకున్నా, రెండుసార్లు చెప్తాడు ఆయన, చెప్పింది రెండుసార్లు చెప్తా అన్న. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో CONGRESS పార్టీ రిజర్వేషన్కు అనుకూలం, CONGRESS పార్టీ రిజర్వేషన్కు అనుకూలం, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పంజాబ్లో చేసింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పంజాబ్లో పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్లను ఇరవై ఐదు శాతం చేసిర్రు, అంటే పది శాతం పెంచిర్రు. వాళ్ళ కాళ్ళు మొక్కలు పోయి. కానీ మందకృష్ణ ఒక్క శాతం పెంచుదామంటే వద్దొద్దొద్దమ్మో, పెంచితే బాగుపడతారు దళితులు, పెంచొద్దు. ఏం కావాలి? కొట్లాట కావాలి.
దానికి లక్ష డప్పులు కొడితే రాజ్యాంగం మారుతుందా? మీరు చెప్పండి. లక్ష డప్పులు కొడితే రాజ్యాంగం మారుతుందా? రిజర్వేషన్లు వస్తాయా? వస్తాయంటే రేపు నరేంద్ర MODI కూడా కొంతమందిని పైసలు ఇచ్చి పెడతాడు, కోటి డబ్బులు పెట్టి కొట్టిస్తాడు. కొట్టిస్తే మారుతాయి, వస్తాయా? రావు. వచ్చేది ఉంటే వర్గీకరణ అనేది రాజ్యాంగంలో లేదు, పార్లమెంటు చేయలేదు, సుప్రీంకోర్టు చేయలేదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి చేయలేడు, ప్రధానమంత్రి చేయలేడు, అసెంబ్లీ కూడా చేయలేదు. వాళ్ళకి హక్కులు లేవు. వాళ్ళు కేవలం ఓట్లు వేస్తే పాలించిపోవాల్సిందే. రిజర్వేషన్లను ముట్టుకునేటువంటి సత్తా వాళ్ళకి లేదు. ఒకవేళ రిజర్వేషన్లలో ఎవరినన్నా, అది జాతికి సంబంధించిన అంశం, ఒక ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, జాతి జాతికి సంబంధించిన, జాతి మొత్తం కలిసి ఒక జాతి సమూలంగా అభివృద్ధి చెందింది. ఒకవేళ కొంతమంది ఒక రాష్ట్రం అభివృద్ధి చెందింది అనుకో, అయినా ఇంకా అభివృద్ధి చెందాలి వాళ్ళు. ఈ దేశంలో ముప్పై రాష్ట్రాలలో ఇరవై ఐదు రాష్ట్రాలు అభివృద్ధి చెంది ఐదు రాష్ట్రాల అభివృద్ధి చెందకపోతే కూడా రిజర్వేషన్ కంటిన్యూ అవుతాయి. ఒక మల్లికార్జున ఖర్గే, ఒక వికేట్ వెంకటస్వామి, ఒక మల్లు మల్లు భట్టి విక్రమార్క, ఒక మల్లు రవి అభివృద్ధి చెందినంత మాత్రాన అభివృద్ధి దళిత మాలోళ్ళంతా అభివృద్ధి చెందినట్టు కాదు. ఇవన్నీ మీ అంతన మీరే ఊహించుకొని మీరు డప్పులు కొడతాం, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, మాకు సహకరిస్తేనేమో ఏమంటారు విజయ డప్పు కొడతాం, మాకు సహకరించకపోతే సావు డప్పు కొడతామంట. మరి ముప్పై ఏళ్ళు కొట్టుకుంటూ వచ్చింది ఏంది? ముప్పై ఏళ్ళు కొట్టుకుంటూ వచ్చింది ఏందన్నా? ఎందుకంటే తెగని పంచాయతీ ఇది తగని పోరు. తెగని పంచాయతీకి తగని పోరు పెట్టుకున్న మందకృష్ణన్న ఇప్పటికైనా రాజ్య నువ్వు ఒక పని చేయాలి, నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తా, నాకు వర్గీకరణ అవసరం లేదు, దళిత జాతి మొత్తాన్ని సమూలంగా అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నా. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒకటో తారీఖు నుంచి నేను వర్గీకరణకి విరమించుకుంటున్నా అని చెప్పి మందకృష్ణ వేస్తే ఇక నీ ఇంటికి మాలో లైన్ కడతారు, మాదిగలు కూడా లైన్ కడతారు. లేకపోతే నువ్వు ఎంతమంది పెట్టుకుంటావో పెట్టుకో, ఎంతమంది కలిసి చేస్తే అంత పరువు పోతుంది తప్ప ఏం మిగిలేదు ఏం లేదు. ప్రభుత్వాలు గజ గజ వణికినంత మాత్రం, ఇప్పుడు నీ మందిని చూసి గజ గజ వణికినంత మాత్రం రాజ్యాంగం అయితే మారదు కదా. మారితే ముఖ్యమంత్రులు మారాలి, మారితే ప్రధానమంత్రులు మారాలి, మారితే సుప్రీంకోర్టు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు మారాలి తప్ప రాజ్యాంగంలో రాసినటువంటి రిజర్వేషన్లు మారవు, వర్గీకరణ జరగదు.
వర్గీకరణకు జరుగుతుందని మీరు అనుకుంటే అది మీరు పప్పులో కాలేసినట్టే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు ప్రయత్నం చేసినట్టే. ఒకవేళ ఇలా చదివి అలా కూర్చుని పెట్టి ఎవరెవరైతే వచ్చిర్రో మీరందరూ డప్పులు కూడా నీకు వస్తారు కదా, వీళ్ళందరికీ బుక్కులు ఇచ్చి రాజ్యాంగాన్ని చదవమని చెప్పాలి. లేదంటే three forty one, three forty two, three forty article చదవమని చెప్పాలి, చదివి చెప్పమని చెప్పాలి వీళ్ళను. ఎందుకే ఇదంతా నెత్తినొప్పి? ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే ముప్పై ఏళ్ళ పోరాటం చేసిర్రు, ముప్పై ఏళ్ళ పోరాటం ఎవరితో చేసిర్రు మీరు? ఎవరు ఎవరితో యుద్ధం చేసిర్రు? ఎవడాటం వచ్చాడు మీకు? ఎవడాటం వచ్చిండు? మీ ఇష్టం వచ్చింది చేసుకోరు. అంటిపెట్టమంటే మందకృష్ణ అంటిపెట్టమంటే అంటిపెట్టిరు, గోడ దుంకమంటే గోడ దుంకిరు, అని దన్నుమంటే దన్నిరు. ఇది పోరాటం. సభలు పెట్టిరు, తిట్లు పెట్టిరు, సభలు పెట్టిరు, తిట్లు తిట్టిరు. ఇది పోరాటమా? ఏ పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన జరిగినటువంటి మహర్ రెజిమెంట్ యుద్ధమా? ఇగో పీష్వ పీష్వ సైనికులకు మహర్ రెజిమెంట్కు జరిగినటువంటి యుద్ధమా? కోరే భీమా కోరేగాం యుద్ధంలో జరిగినట్టు యుద్ధం చేసినారు మీరు? ఎవరితో యుద్ధం చేసినారు మీరు? ఏ ఉరుకుర్రా బస్సుకి అంటి పెట్టుకోర్రా, పోయి బస్సు టైర్లు అంటి పెట్టాలి. ఏ గాంధీ భవన్ ఎక్కుర్రా, పోయి గాంధీ భవన్ ఎక్కాలి. అసెంబ్లీకి జెండా వాతుర్రా, ఆ జెండా వాతాలి. ఆయన పోయి తన్నుర్రా, ఆయన పోయి తన్నాలి. ఇది యుద్ధ యుద్ధమా? ఇది ఇది రాజ్యాంగానికి అనుకూలమా? అసలు ఏ రాజకీయ నాయకుడైతే మందకృష్ణకు సపోర్ట్ చేసినో వాడిని వంగబెట్టి తన్నాలి. వాడు కరెక్ట్ చదువుకుంటే రిజర్వేషన్లు ఏమైనా పిచ్చితానేసి ఏడో రిజర్వేషన్ తీ బుక్ తీయనాలి. మందకృష్ణ వచ్చినప్పుడు రిజర్వేషన్లో వర్గీకరణ జరగ తీసుకురాపో అనాలి. పోయి రాజ్యాంగం తీసుకొని రాపో, ఏ ఆర్టికల్ ఏడుందో తిప్పి అని చెప్పాలి. అంబేద్కర్కే పేరు పెడతారు మీరు. ఏమో రిజర్వేషన్ల వర్గీకరణ అంటే బాబు జగ్జీవన్ రావు వేల ఎకరాలు సంపాదించినట్టు కాదు, జగ్జీవన్ రావు లేక కోట్ల రూపాయలు సంపాదించినట్టు కాదు, రిజర్వేషన్ల పుణ్యాన్ని ఇది కాదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఏ నాయకుడైనా రిజర్వేషన్లు అని కొడుతున్నాడు రేవంత్ రెడ్డి సావు డప్పు కొడతామంటే నువ్వు సావు డప్పు కాదు, బుక్ తీసుకొని రా, ఏడుందో తీసుకురా, నేను మాట్లాడతాను అనాలి. అంటే ఈ ప్రపంచంలో ఒకసారి గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టుకు హక్కు లేదు, నా పార్లమెంటుకు లేదు, ప్రధానమంత్రికి లేదు, నా రాష్ట్రపతికి లేదు, ప్రధానమంత్రికి లేదు, నా రాష్ట్రపతికి లేదు, గవర్నర్కి లేదు, నా ముఖ్యమంత్రికి లేదు, అసెంబ్లీకి లేదు, నా హైకోర్టుకు లేదు, ఎవరికి కూడా హక్కు ఇవ్వకుండా పెట్టిండే ఆయననే ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఎవరికి హక్కు ఇచ్చిండు? భారతదేశంలో పుట్టిన పన్నెండు వందల ఎక్కడ రాసిన నేను పన్నెండు వందల అరవై నాలుగు దళిత కులాల ప్రతినిధులు, ఎవరాలు ప్రతినిధులు, వీళ్ళు పార్లమెంటులో వీళ్ళు ఏం చేస్తారంటే పార్లమెంటులో చర్చ జరుపుతారు. ఈ చర్చ జరిపినా కూడా వర్గీకరించే నిర్ణయం తీసుకునే హక్కు లేదు వీళ్ళకి కూడా. పార్లమెంటులో దళిత ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో నూట పదిహేడు మంది, ఎనభై నాలుగు మంది ఎస్టీలు, నూట పదిహేడు మంది ఎస్సీలు. వీళ్ళంతా ఎంత అవుతారు? ఎనభై నాలుగు నూట పదిహేడు అంటే పదకొండు ఒకటి తొమ్మిది పది ఒకటి ఎంత ఎనభై నాలుగు. సరే నేను చెప్తా. ఈ నాలుగు ఒకటి పదకొండు ఒకటి పక్కన ఒకటి తొమ్మిది ఒకటి పది సున్నా పక్కన ఒకటి రెండు రెండు వందల రెండు వందల ఒక మంది రెండు వందల ఒక మంది ఉన్నారు ఇక్కడ. ఎక్కడ? పార్లమెంటులో ఎస్సీ ఎస్టీ రాష్ట్ర ప్రతినిధులు ఎంతమంది అంటే రెండు వందల ఒక మంది. ఐదు వందల నలభై ఐదులో రెండు వందల ఒక మంది ఉన్నారు ఇక్కడ, రెండు వందల ఒక మంది. వీళ్ళందరూ ఎవరు? అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్ల ద్వారా ఎన్నికై పార్లమెంటులో ఉన్నారు. వాళ్ళు ఎవరిని మా కులములో చేర్చాలి, ఎవరిని చేర్చకూడదు అని నిర్ణయం మాత్రమే తీసుకుంటారు. మరి ఈ భూమి మీద రిజర్వేషన్లను వర్గీకరించే అధికారం ఎవరికైనా ఉందా? లేదు. లేనప్పుడు ముప్పై ఏళ్ళు నువ్వు పోరాటం చేస్తే ఏంది? మూడు వందలేంది నువ్వు పోరాటం చేస్తే ఏంది? ఏటికి ఎదురీగడం ఏంది? సూర్యుని మీద ఉమ్మి వేయడం ఏంది? లేని హక్కులను రూల్స్కు వ్యతిరేకంగా నువ్వు ఎంత చేస్తే ఏంది? ఇలా ఏం చేసినా ఏం చేసినా అతి ప్రమాదకరమైనట్టుగా మీరు చేస్తూ ఉన్నారు. ఇలా ఏ రాజకీయ నాయకుడు మొన్న మొన్న మాట్లాడిండు, ఎవరు మనం మాట్లాడిన గాదే ఏందన్నా మాట్లాడిండు, ఏం మందకృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మాలలు మనువాదులు అంటావా, నీకు తెలివి ఉండే మాట్లాడుతున్నావా అని చెప్పారు. కేఏ పాల్ చెప్పిండు, బుద్ధి ఉందా నీకు అని అన్నాడు. మందకృష్ణ నీకు బుద్ధి ఉందా, అసలు నీకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, జాతిని జాతిని అవమానపరుస్తావా, మనుషులను శత్రువులు చూస్తావా అని చెప్పి తిట్టిన తిట్టి లేకుండా తిట్టి వీళ్ళంతా. ఇంకా ఇంకా కొన్ని రోజులైతే మందకృష్ణను తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారు అందరూ. ఇప్పటికైనా ఇప్పటికైనా నువ్వు డప్పు కొడితే డప్పులు కొట్టాలి. డప్పులు ఎట్టా మ్యాజిక్, మాకు డప్పు కొడితే ఆ పాట ఏందో ఉండ నాకు అర్థం కాదు. మోదుగు మొక్కలు ఆ పాట ఏం పాట ఉండే కదా, నేను రాసుకున్నాను అందులో. ఆ పాట పాడతాడు ఆ సురేందరు. తర్వాత అమ్మ పాట కానీ వాళ్ళందరూ ఆ పాట అబ్బబ్బబ్బబ్బా. ఈ మిట్టపల్లి సురేందర్ అంటే నాకు చాలా ఇష్టం. ఆ రచనలు ఒక సాహిత్యంలో ఎవరికి అది కానీ మంచి మంచి పాటలు రాసిండు. ఇలాంటి వాళ్ళను కూడా ఇలా తప్పుడు తోవ ఇది. MANDAKRISHANMADIGA ఎంచుకున్న పోరాటం అనేది రాజ్యాంగానికి వ్యతిరేకంగా. దాని ఎంబడు ఎవరు సూట్ అవుతారు? ఈ మనోడు సూట్ అవుతాడు. ఇటువంటి తొండి మాటలకు ఎవరు సెట్ అవుతారు అంటే మన రాజనరసింహ, ఏం పేరు ఆయన పేరు, సుక్క రామ నరసయ్య, తమ్ముడు సుక్క రామ నరసయ్య. ఇప్పుడు ఈ మధ్యలో సోమన్న కూడా జామాడు. సోమన్న అద్రగాన పొల్లు అబద్ధాలు మాట్లాడే వాళ్ళకి సెట్ అవుతుంది అవన్నీ. అని ఉంచి తంతం జాడిస్తాం పొడుస్తాం ఇటు వాళ్ళకి సెట్ అవుతాయి ఇవన్నీ. ఈ టెక్నికల్ టాలెంట్, మంచి సాహిత్యం, ప్రజలలో కుల వివక్షత కూడా పోరాటం చేయడం, పేద వర్గాలను అభివృద్ధి చేసే వాళ్ళ సాహిత్యాన్ని చేసి మేల్కొల్పే వాళ్ళను వీళ్ళకి సెట్ కావు ఇవన్నీ. ఇవన్నీ టైం పాస్ ఉద్యమాలు. ఇవన్నీ పక్కన తిట్టుడేందా? ఇది ఎంత అన్యాయం అంటే అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇచ్చారట, రిజర్వేషన్లు ఇస్తే వీళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయంట, వీళ్ళని తిడతామంటారు. దీనికన్నా దీనికన్నా శరం తప్పిన ఉద్యోగం ఏదైనా ఉందా?